హరి ఓం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై గురుదేవ్. అందరికీ హ్యాపీ ఈవినింగ్ అండి. ఇవాళ లాస్ట్ క్లాస్లో మనము ఏం తెలుసుకున్నామంటే, బ్రహ్మం అంటే ఏంటి, బ్రహ్మం యొక్క సహజ ధర్మం ఏంటి, సహజ ధర్మాన్ని ఎలా నడిపిస్తుంది అనే అంశాల మీద డిస్కస్ చేస్తూ ఉన్నాము. సో మనం బ్రహ్మం అంటే ఏంటో మనము తెలుసుకున్నాము. బ్రహ్మం అంటే సర్వశక్తి, సర్వవిఘ్నత, సర్వవ్యాప్తం చెందినటువంటి నిరాకారం అయినటువంటిది బ్రహ్మము. సో బ్రహ్మం యొక్క సహజ ధర్మం ఏంటి అంటే సృష్టి, స్థితి, లయం చేయటము. ఈ సృష్టి, స్థితి, లయం చేయటము బ్రహ్మం యొక్క సహజ ధర్మాన్ని మనము వివరంగా తెలుసుకుంటూ ఉన్నాము. సో ఇవాళ సృష్టి ధర్మం జరగాలి అంటే ఇవాళ మనం ఏం తెలుసుకుందామంటే, ఈ యొక్క ధర్మం యొక్క సృష్టి ఏ విధంగా జరిగింది, ఈ బ్రహ్మం యొక్క సహజ ధర్మం ఏంటి, సృష్టి, స్థితి, లయం చేయటము. సో సృష్టి ధర్మం జరగాలంటే సృష్టి ఏ విధంగా జరిగింది అంటే, సృష్టి ధర్మం జరగాలంటే మనకు కొంచెం అజ్ఞానం కావాలి, మలినం కావాలి. సృష్టి జరగాలంటే రూపం కావాలి. సో రూపం రావాలంటే అజ్ఞానం మలినం కావాలి. అజ్ఞానం మలినం కావాలంటే నేను బ్రహ్మం అని మర్చిపోవాలి. సో నేను బ్రహ్మం అని మర్చిపోవాలంటే ఏం రావాలి, ఏం కావాలి మనకు? రజో తమో గుణాలు కావాలి. రజో తమో గుణాలు కావాలి అంటే యోగమాయ సహకారం కావాలి. సో సృష్టి ధర్మం జరగడానికి సృష్టి ఏ విధంగా జరిగింది అంటే, సృష్టి కొంచెం మలినంతో, అజ్ఞానంతో కూడి సృష్టి అనేది జరిగింది. సో ఈ అజ్ఞానం ఏ విధంగా వచ్చింది? రజో తమో గుణాల వల్ల వచ్చింది. సో రజో తమో గుణాలు ఏ విధంగా ఏర్పడ్డాయి అంటే యోగమాయ అనేటువంటి దాని ద్వారా యోగమాయ వచ్చింది. సో అంటే బ్రహ్మమే సహజ ధర్మం అయిన సృష్టి రూపం కోసం తనకు తాను అజ్ఞానాన్ని ప్రదర్శించుకోవాలి. ఇదంతా కూడా బ్రహ్మం యొక్క యోగ మాయాశక్తి అయిన సత్ రజోతమో గుణాల వలన సృష్టి వచ్చింది. సో మనకిప్పుడు సృష్టి ఏ విధంగా జరిగింది? అదంతకంటే జరగలేదు, ఒక కొంచెం అజ్ఞానంతో కూడి వచ్చింది. అంటే నేను బ్రహ్మమని మర్చిపోయి ఆ బ్రహ్మము ఆ శక్తి, ఆ యోగ మాయ శక్తి చేత సత్వరజో తమో గుణాల చేత ఈ సృష్టి అనేది ఏర్పడింది. సో అలా సృష్టి నిరంతరం జరగాలంటే అజ్ఞానంగా ఉండాలి. సో దాని వలన అహంకార మమకారాలు వలన వాసనలు కలిగి జన్మ వస్తూ ఉంటుంది. బ్రహ్మం తనకు తనే అజ్ఞానం కలిగించుకొని తనే జన్మ ఎత్తుతూ తన ధర్మాన్ని బ్రహ్మం చేస్తుంది. సో ఈ విధంగా మనకు సృష్టి అనేది వచ్చింది. సృష్టి ఏ విధంగా వచ్చింది? రజోతమో గుణాల వల్ల వచ్చింది. ఈ రజోతమో గుణాలు ఏ విధంగా వచ్చాయంటే యోగ మాయ వల్ల వచ్చాయి. సో ఈ మాయ చేత సృష్టి అనేది ఆవిర్భవించింది. ఇక మనం బ్రహ్మమని ఎందుకు మర్చిపోతున్నాము? తమోగుణం రజోగుణం వల్ల మనము బ్రహ్మమని మర్చిపోతూ ఉన్నాము. కేవలం మానవులుగా జన్మలు తీసుకుంటూనే ఉన్నాము, కానీ బ్రహ్మం నేనే అనేది మనం మర్చిపోతున్నాము. కారణ శరీరం అనేది ఆత్మకి దగ్గరగా ఉంటుంది. ఇందులో సత్ రజో తమో గుణాలు ఉంటాయి. సో ఈ కారణ శరీరంలో సత్వగుణం, రజోగుణం, తమో గుణాలు ఉంటాయి. ఈ సృష్టి నడుచుటకు ప్రధాన కారణం ఈ మూడు గుణాలే. ఈ సృష్టి అంతా ఏ విధంగా నడుస్తూ ఉంది? ఈ మూడు గుణాల చేత, త్రిగుణాల చేత నడుస్తూ ఉంది. ఓకే, మనం అసలు ఈ త్రిగుణాలు అంటే ఏంటో మనం చూద్దాము. తమో గుణం వలన ఏం జరుగుతుంది అంటే ఇది మోహం కలిగిస్తుంది. అంటే శరీరమే నేను అనే భ్రమ కలిగిస్తుంది. ఈ తాను బ్రహ్మం అనే విషయం మరిచేలా చేస్తుంది. గురువు శాస్త్రం చెప్పినను నిజమో కాదో అనే అనుమానం కలిగేలా చేస్తుంది. ఈ తమో గుణం మనల్ని ఎట్లా మాయ చేస్తుంది అంటే నేనే శరీరము, ఇది శరీరం నాట్ బ్రహ్మం అనేది గుర్తు చేస్తూ ఉంటుంది. ఈ బ్రహ్మం అనే విషయం, నేను బ్రహ్మం కాదు, నేను భగవంతుడిని కాదు, ఇది ఒక జస్ట్ మానవ శరీరం అనే విధంగా ఈ తమో గుణం మనకు కలిగిస్తూ ఉంటుంది. ఎన్ని శాస్త్రాలు చెప్పినప్పటికీ, ఎన్ని మనం వింటున్నప్పటికీ మనము నిరంతరం మాయ చేత, ఈ తమోగుణం మాయ చేత మనం మర్చిపోతూ ఉంటాము మనం బ్రహ్మము అనే విషయాన్ని.
ఓకే, నెక్స్ట్ రజోగుణం వలన విక్షేప శక్తి కలుగును. అంటే రాగద్వేషములు, సుఖం దుఃఖం, స్వార్థం, ప్రేమ, దయ, సంతోషం, విచారం, తృప్తి, అసంతృప్తి, విషయవాసన, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం కలిగించును. సో ఈ గుణాలన్నీ రజోగుణం కిందకి వస్తుంది. ఈ రజోగుణాలన్నీ ఉంటే మనం బ్రహ్మమని మనం గుర్తించగలమా? గుర్తించలేము. అసంతృప్తి ఉన్న, రాగద్వేషాలు, కామక్రోధాలు, లోభం, మోహం, ఇవన్నీ క్వాలిటీస్ ఉండడం వల్ల మనము బ్రహ్మం అనే విషయాన్ని మనం మర్చిపోతున్నాం. కాబట్టి ఈ రజోగుణం వల్ల కూడా మనము బ్రహ్మం అనే విషయాన్ని మర్చిపోతున్నాము. సత్వగుణం ఇది దేవతలలో, కారజన్ములలో, జీవన్ముక్తులలో మాత్రమే ఉంటుంది. సో కాబట్టి మనం బ్రహ్మమని మర్చిపోయేలా ఏవి చేస్తున్నాయి అంటే మనం గుడ్డిగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది తమో రజోగుణాల వల్ల మనము పాతాళ లోకంలోకి పడిపోతున్నాము, పైకి లేవలేకపోతున్నాము, బ్రహ్మం అనే విషయాన్ని మనము మర్చిపోతున్నాము కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాల వల్ల. కాబట్టి సత్వగుణాన్ని మనం అవలంబించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఇక తమోగుణం, సో సృష్టి ధర్మం, సారీ, తమోగుణం, రజోగుణం, రాగద్వేషాలు వల్ల పాపం పుణ్యం వస్తుంది, జన్మలు మనం తీసుకుంటూ ఉంటాము. ఓకే, నెక్స్ట్ బ్రహ్మం తన ధర్మాన్ని నిర్వహించుటకు చతుర్ముఖ బ్రహ్మ, విష్ణు, శివ ప్రతినిధులుగా ఉంది. ఓకే, ఏ విధంగా అంటే బ్రహ్మం, వన్ సెకండ్. సో బ్రహ్మ సృష్టి చేయటానికి జ్ఞానం కావాలి కాబట్టి సరస్వతీదేవిని భార్యగా, విష్ణు స్థితి చేయుటకు ఐశ్వర్యం కావాలి కాబట్టి లక్ష్మీదేవిని భార్యగా, శివుడు నాశనం చేయటానికి శక్తి కావాలి కాబట్టి పార్వతీదేవిని భార్యగా అవతారం తీసుకున్నారు. సో బ్రహ్మ, విష్ణు, శివ అనేవి పదవులు, వ్యక్తుల పేర్లు కాదు. ప్రళయంలో ఒక బ్రహ్మ తర్వాత మరో బ్రహ్మ వస్తాడు. అలా విష్ణు, శివ కూడా మారుతూ ఉంటారు. సో కాబట్టి ఇప్పుడు ఇవన్నీ పదవులు అన్నమాట, ఈ యొక్క పేర్లు కాదు. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక వ్యక్తిని మనం తీసుకున్నట్లయితే, మన ఇంట్లో ఒక పర్సన్ని, మన యజమానిని తీసుకున్నట్లయితే, ఒక వ్యక్తి కుటుంబం యజమానిగా ఒక ధర్మం చేస్తున్నాడు. ఆఫీస్లో తన యజమాని చెప్పినట్లు ఉద్యోగిగా ఒక డ్యూటీ చేస్తున్నాడు. ఇంట్లో పిల్లలకు తండ్రిగా మరో డ్యూటీ చేస్తున్నాడు. భార్యకు భర్తగా మరో డ్యూటీ చేస్తున్నాడు. కొడుకుగా తండ్రులకి ఇంకో డ్యూటీ చేస్తున్నాడు. మరి ఇన్ని రకాల వ్యక్తులు ఉన్నారా? ఉన్నది ఒక్కడే కదా, ఒకే యజమాని, అలాగే ఒక్కటే ఆత్మ బ్రహ్మ విష్ణు శివునిగా రూపాంతరం చెందింది. సో ఒక వ్యక్తే ఉద్యోగిగా చేస్తున్నాడు, తండ్రిగా చేస్తున్నాడు, భర్తగా చేస్తున్నాడు, కొడుకుగా చేస్తున్నాడు. సో వీళ్ళంతా డిఫరెంట్ డిఫరెంటా కాదు, ఒకటే ఆత్మ. కానీ అక్కడక్కడ పరిస్థితులు, అక్కడి యొక్క పొజిషన్స్ ఆ డ్యూటీ చేస్తున్నాడు. సో అదేవిధంగా బ్రహ్మం కూడా ఒక్కటే, బ్రహ్మ విష్ణు శివునిగా డిఫరెంట్గా ఉంది. గవర్నమెంట్ని మనం చూడలేం, కానీ దాని ప్రతినిధిని చూడవచ్చు. అంటే ప్రధానమంత్రి, ఆర్థిక మంత్రి, విద్యామంత్రి. ఒక ప్రధాని తర్వాత ప్రధానమంత్రి, ఆర్థిక మంత్రి, విద్యాశాఖ మంత్రి, ఇలా రక్షణ మంత్రి నిర్వహణ చేసేవారి పదవీ కాలం అయిపోతే ఇంకొక మంత్రులు వస్తారు. సో అదేవిధంగా ఈ సృష్టి అనంతరం మళ్ళీ బ్రహ్మ విష్ణు శివుడుగా ఇంకొకరు వస్తారనమాట. సో ఈ బ్రహ్మ విష్ణు, బ్రహ్మం తన ధర్మాన్ని నిర్వహించుటకు, సో ఈ యొక్క ధర్మాన్ని, ఈ యొక్క సృష్టిని అంతా బ్యాలెన్స్డ్గా చేయడానికి బ్రహ్మ విష్ణు శివునిగా మనకు రూపాంతరం చెందింది. బ్రహ్మ సృష్టి చేయడానికి, విష్ణువు స్థితి చేయడానికి, శివుడు లయం చేయడానికి. ఓకే, సో అంటే ఈ యొక్క సృష్టి జరగడానికి అజ్ఞానం వల్ల మనకు ఈ సృష్టి అనేది జరిగింది. సో గోధుమ పిండిలో ఇప్పుడు సపోజ్ గోధుమ పిండి మనం తీసుకుందాం. ఒక గోధుమ పిండి దాంట్లో సాల్ట్ వేసి, కొంచెం వాటర్ వేసి, కొంచెం ఆయిల్ వేసి, అంతా ఒక ముద్దలాగా చేసి రోల్ చేసి పెనం మీద వేసి కాలుస్తే ఏ విధంగా చపాతీల్లాగా వస్తున్నాయో, సో అదేవిధంగా కొంచెం అజ్ఞానం, కొంచెం మలినం యాడ్ చేయడం వల్ల మన సృష్టికి రజోగుణం తమోగుణాలు యాడ్ చేయడం వల్ల మనకి ఈ సృష్టి అనేది ఆవిర్భవించింది. ఓకే, ఇక సృష్టి ధర్మం కొనసాగాలంటే ఆకర్షణ కల్పించాలి, లేకపోతే మనకు బోర్ వస్తుంది, అంతే కదా. ఎవరైనా ఒక ఎడారిలో మనల్ని పడేసి గ్రహాలలో లక్షల సంవత్సరాలు జీవించడానికి మనము అక్కడ ఉండాలని ఇష్టపడతామా? ఉండలేం కదా. విరక్తి విసుగు కలిగి మనకు వద్దు స్వామి ఈ జీవితము అనిపిస్తుంది. సో అలాగే సృష్టి నడవాలంటే కర్మ చేయాలి, కర్మ చేయాలంటే కోరిక కలగాలి, కోరిక కలగాలంటే ఆకర్షించే సృష్టి ఉండాలి. అందమైన భవనాలు, ఇల్లు, చెట్లు, ప్రకృతి, సో ఇవన్నీ ఉంటే మనం ఆకర్షితులమై ఇక్కడే ఉండిపోవాలి 100 ఏళ్ళు 200 ఏళ్ళు అని అనుకుంటూ ఉంటాం. సో ఆ విధంగా ఇప్పుడు ఒక cinema for example, cinema director నోటితో కథను చెప్తే ప్రేక్షకులు అది నిజమని భ్రమించలేరు, దాన్ని రిసీవ్ చేసుకోలేరు, అది ఒప్పుకోలేరు వాళ్ళు. సో దానికి బాగా నటించే వారి చేత హావభావాలతో వ్యక్తీకరిస్తే దానికి సరైన sound effects, fighting effects, visual effects, songs అవన్నీ మనం నీట్గా పెడితే అప్పుడు ప్రేక్షకుడిని అది నిజమని భ్రమ కలిగేలా చేస్తుంది. సో అప్పుడు ఆ ప్రేక్షకుడు ఏం చేస్తాడు? సో అక్కడ ఏడుపు సీన్ వస్తే ఏడుస్తాడు, నవ్వు సీన్ వస్తే నవ్వుతాడు, ఇంకా ఇంకోసారి చూద్దాం అనేసి సినిమాకి వెళ్తూ ఉంటాడు. సో అదేవిధంగా మనిషి ఎడారిలో ఉండమంటే ఆసక్తి చూపించలేడు. అందుకోసం ఈ యొక్క బ్రహ్మం ఏం చేసింది, 84 లక్షల జీవరాశులు ఉండేలా లోహాలు భూమిలో ఉండేలా చేసి వాటితో అందమైన వస్తువులు, పదార్థాలు, భోగాలు, విలాసాలు ఏర్పాటు చేసుకొని వాటిని ఈ జన్మలో అనుభవించలేము కాబట్టి కోరికలు పెట్టుకొని వాటిని తీర్చడం కోసం మళ్ళీ మళ్ళీ జన్మలు పొందుతూనే ఉన్నాము. అది సృష్టి రహస్యము. సో ఏంటి ఇక్కడ అసలైన పాయింట్ అంటే, ఈ బ్రహ్మం ఎంత తమాషా చూడండి. బ్రహ్మం మనల్ని మళ్ళీ మళ్ళీ పుట్టించడానికి ఎన్ని ప్లాన్లు వేశాడో స్వామి. అలా మనిషి కోసం, మన కోసం, ఈ సృష్టి జరగడం కోసము మనకు భూమిలో ఎన్నో పదార్థాలు, పెట్రోలు, డీజిలు, లోహాలు, ఐరను, మెటల్ ఇవన్నీ సృష్టించి కార్లు, బిల్డింగ్లు, ఇల్లులు అన్నీ తయారు చేసి అలా చేసి బంగారు నగలు, డైమండ్ సెట్లు అవి ఇవి అన్నీ చేసేసాడు. చేసి కోరికలను పెట్టుకొని మనకి ఈ జన్మలో నెరవేరలేదా, నెరవేరకుండా మనం చనిపోతే మళ్ళీ నెక్స్ట్ బర్త్. సో ఆ విధంగా ఈ బ్రహ్మం సృష్టి ధర్మం కొనసాగాలంటే ఆకర్షణ కావాలి కాబట్టి ఆకర్షించటానికి ఇన్ని వస్తువుల్ని ఇన్ని తయారు చేశాడు. అది అసలైన రహస్యం. సో ఆకర్షణ సిద్ధాంతం పాటించింది ఇక్కడ వచ్చింది. ఇక సృష్టిని ముందుకు తీసుకెళ్లాలంటే బ్రహ్మం అహంకార మమకారాలు ప్రదర్శించుకోవాలి. సో ఎలా అయితే బంగారం మనం ఒక డైమండ్ నెక్లెస్ కానీ ఒక నెక్లెస్ కానీ మనం చేసుకోవాలంటే ఎలా అయితే 2% మనం రాగి కలుపుతామో ఆ విధంగా అదే విధంగా సృష్టిని మనం ముందుకు తీసుకెళ్ళాలంటే, సృష్టి జరగాలి అంటే సృష్టి అనుకున్న టైంకి క్లోజ్ అవ్వాలి, అనుకున్న టైంకి స్టార్ట్ అవ్వాలి. సో అదే ధర్మం అన్నమాట. అంతవరకు కొనసాగుతూనే ఉండాలి. కాబట్టి దాని వలన ఏమవుతుంది, అహంకార మమకారాలు ప్రదర్శించుకోవాలి. అంటే అజ్ఞానంతో ఉండాలి. దాని వలన శాపాలు, వరాలు, అవతారాలు రావడం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. సృష్టిలో ధర్మాన్ని సరిదిద్దటానికి అవతరించాలంటే ఒక రూపం కావాలి. అందుకోసం ఒక కోరిక, కర్మ కావాలి. ఆ కోరిక కావాలి అంటే శాపము, వరము, అహంకారము, మమకారము కావాలి. ఓకే, నెక్స్ట్ అందుకోసం అప్పుడప్పుడు బ్రహ్మం అహంకరిస్తున్నట్లు, మమకారం ప్రదర్శిస్తున్నట్లు కనబడుతుంది. ఇదంతా కూడా సృష్టి ధర్మం, సృష్టి యొక్క డ్యూటీ. సృష్టి ధర్మం సజావుగా చేయటానికే తప్ప బ్రహ్మానికి అహంకారం మమకారం లేదు. సో ఇదంతా మనకు సృష్టి ధర్మం జరగాలి, సృష్టి జరగాలి అనడానికి మాత్రమే అహంకారం మమకారాలు. అంతకు మించి బ్రహ్మంకి ఎటువంటి లేదు. సర్వశక్తి, సర్వ విఘ్నత, సర్వ వ్యాప్తి చెందినటువంటి బ్రహ్మంకి. అందుకోసం బ్రహ్మాన్ని ఒక దేవుడు మరో దేవుణ్ణి శపించటం, వరాలు ఇవ్వటం జరుగుతూ వస్తుంది. ఈ సత్యం తెలియని వారు దేవుడు కూడా తప్పులు చేస్తున్నాడు అనుకోవడం ఈ మాత్రం కూడా తెలియదా దేవుడికి అని అనుకోవటం జరుగుతుంది. సో ఇవంతా కేవలం ఎందుకు జరుగుతుంది, శాపాలు వరాలు ఇవన్నీ? బ్రహ్మం సృష్టి అనేది ముందు కొనసాగించడానికి. సృష్టి ఫర్ ఎగ్జాంపుల్ సృష్టి ధర్మం సక్రమంగా జరగాలి అంటే లోకానికి ధర్మం అధర్మం ఏమిటో ప్రాక్టికల్గా చేసి చూపించాలి, అవునా? అందుకోసం జయ విజయుల శాపం పొందటం, వారు రాక్షసులుగా 3 జన్మలు ఎత్తుతామని కోరుకోవటం, వారిని చంపే ఉద్దేశంతో లోకానికి ధర్మం అధర్మం ఆచరణలో చూపించటం కోసం రామ, శ్రీకృష్ణ, నరసింహ అవతారాలు వచ్చాయి. సో కాబట్టి మన కోసం ధర్మం అంటే ఏంటి, అధర్మం అంటే ఏంటి ఇవన్నీ చూపించడం కోసం బ్రహ్మమే ఈ అవతారాలు ఇవన్నీ ఎత్తి మనకు చూపించడం జరిగింది. శివుడు తెలియక అజ్ఞానంతో తన కొడుకును అని గుర్తించక వినాయక స్వామి యొక్క తల నరికాడు అంటే అంతటి అమాయకత్వం మరొకటి లేదు. సర్వశక్తి సర్వవిఘ్నత కలిగిన శివునికి కాపలాగా ఉన్నది తన కొడుకే అని తెలియదా? తెలుసు కదా. ఈ చిన్న విషయం తెలియకపోతే శివుడిని దేవుడు అనలేం కదా మనము. శివునికి అన్నీ తెలుసు, కానీ ఏమీ తెలియనట్టు చేశాడు. ఎందుకంటే వినాయక స్వామి అనే అవతారం రావాలి, రాక్షస సంహారం జరగాలి కాబట్టి. సో ఇదంతా బ్రహ్మం యొక్క ప్లాన్ అనమాట. సో సృష్టిని ముందుకు తీసుకెళ్లాలంటే అహంకార మమకారాలు ప్రదర్శించాలి అనడానికి ఇవన్నీ సాక్ష్యాలు. ఇక సృష్టి ధర్మం చేయటానికి అవతారాలు ఎందుకు? శరీరంలో ఒక చెడుగడ్డ పుట్టింది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ గడ్డ ఎవరిది? ఆ శరీరానిదే. అలాగని తీసివేయకుండా ఉంచుకుందామా? తీసివేయకపోతే శరీరం అంతా పాకి 100 సంవత్సరాలు బ్రతకాల్సిన వ్యక్తి 30 సంవత్సరాలకే చనిపోతాడు. అంటే మొత్తం శరీరమే నాశనం అయ్యే ప్రమాదం ఉంది, అంతే కదా. అప్పుడు ఏం చేస్తాం మనము? ఆపరేషన్ చేస్తాం. శరీరంలో గడ్డ అనేది నాది అయినప్పటికీ అది చెడు కాబట్టి నా శరీరం కాపాడుకోవడం కోసం కత్తితో నా శరీరాన్ని కోసి తీసివేయించుకుంటున్నాను కదా. సో అలాగే సృష్టి ధర్మం అనేది 43 లక్షల సంవత్సరాలు జరగాలి.
కానీ చెప్పాను కదా ఇందాక, ఎప్పుడు జరగాలి, ఎప్పుడు మొదలవ్వాలి అనేది కరెక్ట్ టైంకి జరగాలి. కానీ అధర్మం అనేది పెరిగి సృష్టి ధర్మం ముందుకు వెళ్లకుండా అనుకున్న సమయం కంటే ముందే సృష్టి నాశనం అవుతుంటే అధర్మం కలిగించే వ్యక్తులు అయినటువంటి నన్ను నేనే చంపుకోవటానికి ఒక అవతారం తీసుకుంటున్నాను. అంటే నన్ను నేనే చంపుకుంటున్నాను. సో కాబట్టి ఇవన్నింటికి సృష్టి ధర్మం చేయటానికే అవతారాలు వచ్చాయి. ఇంకా శరీరం నేను ఎవరు, ఈ శరీరం ఎవరు, నేనెవరు అంటే విశ్వమంతా ఆత్మ, బ్రహ్మం, దేవుడు, నేను అయినప్పుడు, బ్రహ్మమైనప్పుడు గలాక్సీ కూడా ఆ బ్రహ్మం బ్రహ్మం అవుతారు కదా. సో గలాక్సీ కూడా బ్రహ్మమైతే అందులో ఉన్న భూమి, జంతువులు, చెట్లు, కారు, కూరగాయలు, బిల్డింగ్లు, మనుషులు కూడా ఇవంతా ఆత్మ బ్రహ్మదేవుడు అవుతారు. అవునా? కాబట్టి శరీరం కూడా ఆత్మ బ్రహ్మం దేవుడు. అంటే మనం కూడా మనలో ఉన్నటువంటి ఆత్మ కూడా దేవుడే, బ్రహ్మమే. కానీ మనము రజోగుణాల వల్ల, తమో గుణాల వల్ల, అహంకార మమకారాల వల్ల మనము మానవులుగానే ఉండి బ్రహ్మమని మర్చిపోతున్నాము. ఇక నుంచి నేను అంటే శరీరం, కమలవాణి, పర్ణిక, సతీష్ గారు, దివ్య గారు ఇలా కాదు. ఈ శరీరం అంటే ఎవరు? బ్రహ్మమే అని మనం గుర్తుపెట్టుకోవాలి. సో నేను అంటే బ్రహ్మం, నేను అంటే పరమాత్మలో ఒక భాగము అని మనం గుర్తుపెట్టుకుందాం. ఓకే, శరీరం నేను ఎవరు అంటే నేను బ్రహ్మంను. ఈ అజ్ఞానం చేత మనం బ్రహ్మం అని తెలుసుకోలేకపోతున్నాము. ఓకే, ఆత్మ సృష్టిని ఎలా నడిపిస్తుంది? ఓకే, ఇది ఇంతవరకు సెకండ్ పార్ట్ ఏంటి? సృష్టి, బ్రహ్మం యొక్క సృష్టి స్థితి లయ మనం చూసాము. సృష్టి బ్రహ్మం యొక్క సహజ ధర్మం ఏంటి అంటే సృష్టి స్థితి లయం చేయడం. ఇక ఆత్మ బ్రహ్మం సృష్టిని ఎలా నడిపిస్తుంది? కర్మ చేత నడిపిస్తుంది. సో సృష్టి ధర్మాన్ని నిర్వర్తించడానికి, కంట్రోల్ చేయటానికి కర్మ అనేది కొలమానంలాగా రూపము, నియమం ఉంది. సో ఆ రూపం అనేది ఎలా ఉంది? పాపం అంటే చెడు, పుణ్యం అంటే మంచి మీద ఆధారపడి ఏర్పడుతుంది. సో ఈ సృష్టి జరిగింది. ఈ సృష్టిని మళ్ళా తర్వాత ఎలా నడిపిస్తుంది? సృష్టిని బ్రహ్మం సృష్టిని ఎలా నడిపిస్తుంది? కర్మ చేత. కర్మ ఏ విధంగా ఉంటుంది? పాపపుణ్యాల వల్ల, అంటే మంచి చెడుల వల్ల ఈ కర్మ అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు మనము చూద్దాం.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక కంపెనీలో ఉద్యోగులను, ట్రాఫిక్ని, మొబైల్స్ని కంట్రోల్ చేయడానికి ఒక విధానం ఉంటుంది. అలాంటిది సృష్టి మొత్తాన్ని కంట్రోల్ చేయడానికి ఏ విధానం ఉండదా? చాలామంది ఈ సృష్టి అంతా ఏదో యాక్సిడెంట్గా అనుకోకుండా జరిగింది అనుకుంటూ ఉంటారు. కానీ పక్కా ప్రణాళికతో జరిగింది, జరుగుతూ ఉంది అనేది ఇందులో మనం గమనించాలి. మనం అవతలి వారికి ఫోన్ చేసినప్పుడు ఏదో అలా కలిసింది అనుకుంటాము, కానీ దాని వెనక ఎంతటి పని, సాంకేతికత ఉందో మనకు తెలియదు. అన్నీ సక్రమంగా జరగబట్టే మనం అవతలి వాళ్ళతో ఏ ఇబ్బంది లేకుండా మాట్లాడుకోగలుగుతూ ఉన్నాము. సో ఆ కష్టం మనకు తెలియటం లేదు. కాబట్టి ఇవన్నీ సృష్టి జరుగుతూ ఉంది అంటే పక్క ప్రణాళికతోనే మనకు జరుగుతూ ఉంది. ఈ పని చేస్తే పుణ్యం, ఈ పని చేస్తే పాపం అనే నియమం ద్వారా ఈ సృష్టిని కంట్రోల్ చేయటం. ఫలానా చెడు చేశావు కాబట్టి జంతు జన్మ వచ్చింది, చెట్టు, పక్షి, రాయిగా, అవయవ లోపంగా జన్మించడం జరుగుతుంది. సో కాబట్టి ఇదంతా సృష్టిని నడిపించటానికి ఒకటి కొలమానం ఏంటి అంటే, నియమం ఏంటి అంటే కర్మ చేయటం. ఆ కర్మ అనేది పాప పుణ్యాలు ద్వారా మనకు తెలుస్తుంది. పాపం చేస్తే జంతు జన్మలాగా, పుణ్యం చేస్తే మంచి ఉత్తమ జన్మలు తీసుకోవడం ద్వారా ఈ సృష్టి అనేది నడుస్తూ ఉంది. ఈ సృష్టి ఎట్టి పరిస్థితులలో జరగకుండా ఆగకూడదు, తొందరగా నాశనం అవ్వకూడదు, అనుకున్న విధంగా జరగాలి. అంటే కలియుగం 4,32,000 సంవత్సరాలు కావున అంతే సమయం జరగాలి. అంటే సృష్టి ముందే నాశనం అవ్వకూడదు, అంతకన్నా ఎక్కువ సంవత్సరాలు జరగకూడదు, పూర్తిగా ఆగిపోకూడదు. సో కాబట్టి పక్కా ప్రణాళికతో ఇది జరుగుతూ వస్తూ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, హిరణ్యకశిపుడు చనిపోయినాక ప్రహ్లాదుడు రాజ్యం పాలిస్తాడు. అప్పుడు అందరూ రాక్షసత్వం వదిలేస్తారు, అంటే స్థితి ధర్మం ఆగిపోయింది. సో శివుడు, శ్రీకృష్ణుడు, విష్ణువు, భగవాన్ రమణ మహర్షి, ఆదిశంకరులు తలుచుకుంటే అందరికీ మోక్షం ఇవ్వలేరా? మోక్షం ఇవ్వలేకపోతే సర్వశక్తి సర్వవిఘ్నత లక్షణం భగవంతునికి లేదు అని అనుకోవాలి. అంటే దేవునికి కూడా పరిమితి శక్తి మాత్రమే ఉంది అనాలి కదా. కానీ ఎందుకు మోక్షం ఇవ్వటం లేదు? ఇస్తే సృష్టి అంతా ఆగిపోతుంది. అందరూ బ్రహ్మం అని తెలుసుకుంటే ఇంకేముంది, సృష్టి మొత్తం ఆగిపోతుంది. కానీ కలియుగం ఎన్ని రోజులు జరగాలి, ఎన్ని సంవత్సరాలు? 4,32,000 సంవత్సరాలు జరగాలి. కాబట్టి సృష్టి ఆగిపోతే సమస్య ఎవరికి? మళ్ళీ బ్రహ్మానికి, మళ్ళీ సృష్టి చేయాలి. అంటే మోక్షం ఇవ్వటం ఎందుకు, మళ్ళీ సృష్టి చేసుకోవటం ఎందుకు? కాబట్టి ఆ టైం అయిపోయేంత వరకు జరగాలి. కాబట్టి ఈ యొక్క పాప పుణ్యాలని, చెడు కర్మలని, మంచి కర్మలని మనిషి చేస్తూ వస్తూ ఉన్నాడనమాట. సో ఇది బ్రహ్మం యొక్క సృష్టిని ఎలా నడిపిస్తుంది, దేని ద్వారా నడిపిస్తుంది అని చెప్పడానికి. ఓకే, సో సో ఆత్మ బ్రహ్మం, బ్రహ్మం యొక్క బ్రహ్మం అంటే ఏంటి? బ్రహ్మం మనము ఏం నేర్చుకున్నాము? బ్రహ్మం అంటే ఏంటి? బ్రహ్మం యొక్క సహజ ధర్మం ఏంటి? బ్రహ్మం ఎలా ధర్మాన్ని ఎలా నడిపిస్తుంది? సో బ్రహ్మం ఆత్మ అన్న, బ్రహ్మం అన్న, దేవుడు అన్న ఒకటే. సో బ్రహ్మం అంటే సర్వశక్తి, సర్వవిఘ్నత, సర్వవ్యాప్తం చెందినటువంటిది. సో బ్రహ్మం ఈ యొక్క ఆత్మ సహజ ధర్మం ఏంటి అంటే సృష్టి స్థితి లయం చేయటం. సో బ్రహ్మం యొక్క సహజ ధర్మాన్ని ఎలా నడిపిస్తుంది అంటే కర్మ చేత నడిపిస్తుంది. పాపపుణ్యాల వల్ల ఈ కర్మ చేత నడిపిస్తుంది. సో ఇది బ్రహ్మం జ్ఞానం, బ్రహ్మ జ్ఞానం యొక్క లక్షణాలు. బ్రహ్మం అంటే ఏంటి అని. అందరికీ నమస్కారం. Thank you sir.